అసలు వీడు ఆడోడా, వీడు మొగోడా, లేకపోతే అటు ఇటుగాడా, అసలు ఇంకా క్లారిటీనే రావట్లేదు. ఇక వర్షిణి సంగతి ఏం చెప్పాలి చెప్పండి. ఇటు వర్షిణి ఇటు అఘోరి. ఇంకా అమ్మాయిల జీవితాలతో ఆడుకోవడం ఎందుకు? ఇంకా అమ్మాయిలు కాపాడదాం అంటావు, ఇంకెక్కడ కాపాడుతున్నావు? నువ్వే నీ వశీకరణాలు చేసుకొని పూజలు చేసుకొని పెంటలు చేసుకొని నాశనం చేస్తున్నావు కదా అమ్మాయిలందరినీ. అసలు నీకు పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన ఎక్కడుంది? నువ్వు విద్య ఎక్కడ నేర్చుకున్నావు? సనాతన ధర్మాన్ని ఎక్కడ నేర్చుకున్నావు? ఇంత ఏదేదో మాట్లాడతావు, అసలు నీకు అర్హత ఉందా? ఒక అర్హుడివేనా సనాతన ధర్మం గురించి మాట్లాడడానికి? ఇంతకు ముందు బట్టలు వేసుకోలేదు నువ్వు, ఇప్పుడు బట్టలు వేసుకుంటున్నావు. నువ్వు దొరికినావు అంటే ఆ బట్టలు కూడా తీసి కొడతారు చెప్తున్నా. అసలు నాకు ఫస్ట్ డేనే డౌట్ వచ్చింది, వర్షిని వాళ్ళ అన్న మీద పడి కొరికేసి ముద్దులు పెట్టినప్పుడే నాకు నీ మీద డౌట్ వచ్చింది. అమ్మా ఇదేదో తేడాగుందిరా నాయన, ఏదో తిప్పి కొడతట్టుంది కథ అని చెప్పి కట్ చేస్తే వర్షినియే పెళ్ళమైంది. ఫస్ట్ వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆమెకి కాలభైరవ విగ్రహం ఇచ్చేసి నేను ఇందులోనే ఉంటాను, దీన్ని పూజించు, నేను నీతో ఉన్నట్టే నీతోడే ఉంటానంట. చెవులో మంచిగా పువ్వు పెట్టేసిండు, వచ్చిండు. ఇప్పుడు వర్షినితో లట్కాయించిండు హనీమూన్ కి. ఇట్లాంటి సనాతన ధర్మమనో లేదంటే హిందూ ధర్మమనో లేదంటే అమ్మాయిలని ఇలా పూటకొకటి లేదంటే నెలకొకటి వారానికొకటి ఏరియాకొకటి చేసుకునేటోళ్ళని బట్టలు కూడా తీసి చెప్పుతోని కొట్టాలి. పోనీ ఆమె ఏమైనా మాట్లాడుతుందా? మా క్వశ్చన్స్ క్లారిటీ చెయ్యమ్మా, మేము జనాలకి క్లారిటీ ఇవ్వాలి, మేమేం మాట్లాడాలంటే మీడియాకు దండం అని చెప్పేసి పెట్టి లేచి వెళ్ళిపోతుంది ఆమె. హాయ్ హలో నమస్తే, welcome to S63 entertainments. నేను మీ అలంకృత. సో ఈ టాపిక్ నుంచి ఫస్ట్ నుంచి మాట్లాడుతున్నా, నాకు పిచ్చ పిచ్చగా నవ్వొచ్చేస్తుంది. ఎందుకంటే జనాలు ఒక అఘోరిని పట్టుకొని అఘోరియా జనాలను ఎర్రిపుష్పాలను చేస్తున్నాడేమో అనిపిస్తుంది. అసలు వీడు ఆడోడా, వీడు మొగోడా, లేకపోతే అటు ఇటుగాడా, అసలు ఇంకా క్లారిటీనే రావట్లేదు. ఫస్ట్ డే నుంచి చూసుకుంటే ఎక్కడైనా హల్చలు, ఎక్కడైనా పంచాయతీ, ఒక సొసైటీకి ఒక భ్రష్టు లాగా పట్టున్నాడు ఈయన. నాకు అర్థం కావట్లేదు అసలు ఈయన ఉద్దేశం ఏంది, ఈయనకి ఏం మంత్రాలు వచ్చు, ఏం వశీకరణలు వచ్చు, ఏం తంత్రాలు వచ్చు? ఏమన్నా అంటే ఒక డొక్కు కారు వేసుకొని ఒక ఐఫోన్ పట్టుకొని తిరుగుతాడు, విభూది అంతా ఊస్తాడు, లిప్స్టిక్ ఎత్తాడు. అసలు నిజంగా అఘోరికి లిప్స్టిక్ల మీద లేదంటే విభూది మీద ఉంటదా అంతా మా మనసు? పోలీసు వాళ్ళనేమో ఇష్టం వచ్చినట్టు తిడతాడు. అసలు ఈయనేం మనిషి? అసలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈయన మీద ఎందుకు ఫోకస్ చేయట్లేదు, అసలు ఈయన ఎందుకు పట్టుకోవట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఈయన సనాతన ధర్మం అని పేరు చెప్పొచ్చి అమ్మాయిలకి లేదంటే దేవతలకి దేవుళ్ళకి దేవుడి గుడిలకి న్యాయం జరగాలి, మనం ఎక్కడికో వెళ్ళాలని చెప్పేస్తాడు. వెనక నుంచి అమ్మాయిలను మాత్రం మోసం మీద మోసం, మోసం మీద మోసం, మోసం ముంచుకుంటూ వస్తాడు. అసలు లిటరల్లీ చెప్తున్నా, నేను ఒక వీడియో చూసి అయితే ఫుల్ నవ్వుకున్నా. ఇక వర్షిని సంగతి ఏం చెప్పాలి చెప్పండి. ఇటు వర్షిని ఇటు అఘోరి. ఇక్కడ చూస్తే ఇంకో కొత్త క్యారెక్టర్, నేనే ఫస్ట్ వైఫ్ అని ఉరికొచ్చింది. నీ అమ్మ నిజంగా మొగాళ్ళకు కూడా ఇన్ని పెళ్లిళ్ళు అయితే లేవు పాడబడి. ఈయన దగ్గర ఏముందని పోతున్నారు నాకు ఇప్పటిదాకా అర్థం కావట్లేదు. ఆ ఫస్ట్ వైఫ్ ని అడిగితే అంటది అసలు ఏముందని పోయినావమ్మా నువ్వు అసలు ఆయన దగ్గరికి అని అంటే, ఆయనతోని ఎవ్వరు మాట్లాడినా సరే ఆయన మాటల మత్తులో మైకంలో ముంచేసి ఆయన వైపు లాగేసుకుంటాడంట. వీళ్ళ పెళ్లి ఎట్లా జరిగింది తెలుసా? ఏదో గుళ్ళో జరిగిందంట, ఏదో ఆశ్రమాలు కట్టడానికి ప్లేసులు చూసారంట, ఈవిడ నాకు డబ్బులు వేసిందంట, పసుపు తాడు గుళ్ళోనే కట్టేశాడంట. ఇవాళ ఒక అమ్మాయి ఆజాద్ అనే లాయర్ గారి దగ్గరకు వచ్చింది. ఫస్ట్ అమ్మాయి రాధ అనే అమ్మాయి. ఆడియో లీకులు కూడా కొన్ని అయినాయి అఘోరి గారి. ఒరే బాబు, నువ్వు మనిషివా రాక్షసునిరా నాయనా, నాకు అర్థం కావట్లేదు ఇప్పటికీ కూడా. అసలు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు? నువ్వు బూతులు తిట్టి జనాలను భయపెట్టిద్దాం అనుకుంటున్నావా? మంత్రాలు చేసి జనాలను భయపెట్టిద్దాం అనుకుంటున్నావా? అసలు నీ టార్గెట్ ఏంది నాకు అర్థం కావట్లే. అసలు నీకు పైసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈయన వెనకాల పొలిటికల్ వాళ్ళు ఉన్నారు, సో అక్కడ నుంచి వస్తున్నాయి. ఇంకా అమ్మాయిల జీవితాలతో ఆడుకోవడం ఎందుకు? ఇంకా అమ్మాయిలు కాపాడదాం అంటావు, ఇంకెక్కడ కాపాడుతున్నావు? నువ్వే నీ వశీకరణాలు చేసుకొని పూజలు చేసుకొని పెంటలు చేసుకొని నాశనం చేస్తున్నావు కదా అమ్మాయిలందరినీ. ఇంకెక్కడుంది అసలు నీకు పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన ఎక్కడుంది? నువ్వు విద్య ఎక్కడ నేర్చుకున్నావు? సనాతన ధర్మాన్ని ఎక్కడ నేర్చుకున్నావు? ఇంత ఏదేదో మాట్లాడతావు, అసలు నీకు అర్హత ఉందా? ఒక అర్హుడువేనా సనాతన ధర్మం గురించి మాట్లాడడానికి? ఇంతకు ముందు బట్టలు వేసుకోలేదు నువ్వు, ఇప్పుడు బట్టలు వేసుకుంటున్నావు. నువ్వు దొరికినావు అంటే ఆ బట్టలు కూడా తీసి కొడతారు చెప్తున్నా. అంగాలు లేకపోతే అవి ఇవి అన్ని దేవుడికి సమర్పించేసినావు. మళ్ళీ ఇప్పుడు అసలు అమ్మాయిలతో ఏం చేద్దామని? నువ్వు లెస్బియనా లేకపోతే ట్రాన్స్జెండర్ వా లేకపోతే ఇంకే అసలు ఏంటి? అసలు నాకు ఫస్ట్ డేనే డౌట్ వచ్చింది. వర్షిని వాళ్ళ అన్న మీద పడి కొరికేసి ముద్దులు పెట్టినప్పుడే నాకు నీ మీద డౌట్ వచ్చింది. అమ్మా ఇదేదో తేడాగుందిరా నాయన, ఏదో తిప్పి కొడతట్టుంది కథ అని చెప్పి కట్ చేస్తే వర్షినియే పేలమైంది. ఆమె దగ్గర పోయి బయట తీసుకుంటే ఆమె ఏమంటది? అమ్మ అమ్మ సాధన నేర్చుకుంటున్నా, అమ్మ దగ్గర సాధన నేర్చుకుంటున్నా నేను, ఆ గురువు గారు ఈ సనాతన ధర్మం గురించే నేర్చుకుంటున్నా, మంచిగా శిక్షణ ఇస్తుంది. నీ అమ్మ కట్ చేస్తే లవర్లు అయిపోయినారు వారంలా. గట్లెట్లయితది? మేము పెళ్లి చేసుకున్నామంటది. గాయన ఎవరో లైవ్ లో ఒక ఆయన ఉండి మరి ఆమెకి ప్రేమ కోరికలు కామ కోరికలు వస్తే ఏం చేస్తావు, నీ దగ్గర ఏం లేదు కదా ఆమెను చేస్తానికి అని అన్నాడు. నేనైతే ముక్కు నోరు రెండు మూసుకున్నా ఈ క్వశ్చన్ కి మూసుకున్నా, ఆన్సర్ కి కూడా మూసుకున్నా. ఏమంటున్నాడు తెలుసా? ఆమెకి కామ కోరికలు రాకుండా నేను క్షుద్ర పూజలు చేసి ఆపేస్తా అంట. మేమిద్దరం ఒకే దగ్గర కలిసిన ఈమె వర్షినికైతే బుద్ధి బుర్ర జ్ఞానం బీటెక్ చదివింది అమ్మాయి. అసలు ఏంటి అమ్మాయి నాకు అర్థం కావట్లేదు. మనుషులు కలిసిన చోట ఇద్దరు లిప్స్టిక్లు వేసుకొని ఇద్దరు చీరలు కట్టుకొని తిరగండి అమ్మా, మ్యాచింగ్ మ్యాచింగ్ చీరలు. అసలు నీకు కొంచెమన్నా కామన్ సెన్స్ ఉందా? అక్కడ మీ విష్ణన్న మీ పేరెంట్స్ సొసైటీలో వాడొక చీడ పురుగు, నువ్వు కూడా వాడు వెనక తిరిగి ఒక చీడ పురుగు అవుదాం అనుకుంటున్నావా? అసలు ఫస్ట్ వైఫ్ వచ్చేసి ఫస్ట్ వైఫ్ అడిగిందంట అప్పటికే వీళ్ళిద్దరి గురించి ఇది న్యూస్ అవుతుంటే ఏంటి మీ ఇద్దరికి సంబంధం ఏంటి అని అడిగితే, ఆ అమ్మాయి నా కూతురు లాంటిది, అమ్మాయికి నేను గురువుని, నేను విద్యాబోధనలు నేర్పిస్తున్నా అని చెప్పాడంట. ఇది ఎక్కడ న్యాయం? ఇవాళ వాళ్ళు మీడియాలోకి వచ్చి లేదంటే లాయర్ గారి దగ్గరకు వచ్చేసి అమ్మాయికి పేరెంట్స్ కూడా లేరంట, వాళ్ళ మామ ఏం తీసుకొని వచ్చింది లబో దిబోమని మొత్తుకుంటున్నారు. అసలు ఆ ఆడియోలు వింటే అబ్బా ఈయనంత శృంగార పురుషుడు ఇంకొక లేడు అనిపిస్తుంది నాకైతే. మరి అవన్నీ కట్ చేపించుకోవడం ఎందుకురా నాయనా? నువ్వు ఇటు ట్రాన్స్జెండర్లకు మచ్చ తెస్తున్నావా, ఇటు అఘోరీలకు మచ్చ తెస్తున్నావా, ఇటు హిందూ మతాల్ని అడ్డు పెట్టుకొని ఇటు సనాతన ధర్మం అని అడ్డు తెస్తున్నావా? అసలు నువ్వు ఏం చేస్తున్నావు నాకు అర్థం కావట్లేదు.
ఆ పొద్దున్న లేవగానే బడ్వైజర్లు తాగుతావంట. వాళ్ళ అయ్య చూపించినాడు ఇన్ని ఇన్ని ప్యాకెట్లు. జనాల దగ్గరనేమో లక్షలు లక్షలు ఫండ్స్, వాళ్ళేమో పాపం నిన్ను అఘోరి మాత అమ్మ మా కోసం ఏదో చేస్తా ఏదో పీకి పొడుస్తా అని చెప్పేసి కలిసిన వాళ్ళందరూ ఫండ్లేసుడే. నువ్వేమో బడ్వైజర్ బీర్లు తాగుడు, సిగరెట్లు తాగుడు, అమ్మాయిలు వేసుకొని తిరుగుడు. ఆ వర్షిని చెప్తాది ఇంకా దేంట్లోనూ, మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం, మా మనసులు మనసులు కలిసాయి, ఈయన బేబీ అని పిలుస్తాడు ఆమెని. ఒక కాల్ రికార్డింగ్ విన్నామో దేవుడా, నిజంగా ప్రేమికులు ఒక అమ్మాయి ఒక అబ్బాయి కూడా ఇంత గిట్లా మాట్లాడుకోరు. నువ్వైతే చెయ్యే కోసుకున్నావు, నువ్వు 10 నిమిషాలలో నా దగ్గరికి రాకపోతే నేను తల గుద్దుకొని చచ్చిపోతా. ఇద్దరు చచ్చిపోండి, పీడ పోయింది, సమాజానికి పట్టిన పీడ పోతది. ఇంకా ఇవాళ మొదటి వైఫ్ ని నేనని చెప్పేసి ఒక అమ్మాయి వచ్చింది. ఇంకా 2 రోజులు అయితే ఇంకేం జరుగుతుందో అర్థం కావట్లేదు. మీకు తెలియని విషయం ఏంటంటే ఇవాళ మొదటి వైఫ్ బయటకు వచ్చిందా రాలేదా, అయ్యా మేకప్ అంతా పోయింది దెబ్బకు. నిన్న మొన్న ఎక్కడిది ఐబ్రో పెన్సిల్, ఐలైనర్లు, లిప్స్టిక్లు, జుట్లు, ఎక్కడెక్కడి గుడ్డలని కట్టుకొచ్చుకొని వస్తాడు. ఇంకొకటి, ఇది పోలీసుల మీద చూపించే ప్రతాపం ఏంటో వీని ఎవరు ఏం పీకలేరు అనుకుంటున్నారా నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు కానీ నువ్వు దొరికినావనుకో గుడ్డలు ఊడదీసి పోలీస్ స్టేషన్ బొక్కలో వేస్తారు ప్రతి ఒక్కరు. ఏమోలే ఏమోలే అమ్మ అమ్మ అని చెప్పి చూసుకుంటా, నువ్వు అమ్మవు కాదు, అమ్మ భూతానివి. ఇంకొకసారి ఒక ఏజుడు ముసలాయన మీదకి పోయింది, ఆ పెట్రోల్ పోసుకుంటా అంటది, తగలబెట్టుకుంటా అంటది. నువ్వు చేసే శకలేంది, నువ్వు పడే కథలేంది, నీ వల్ల అసలు రూపాయి ఉపయోగం లేదురా, నాశనం తప్పితే. నీ వల్ల మీడియా వాళ్ళందరికీ టైం వేస్ట్, చూసే జనాలందరికీ time waste, waste of time. నువ్వు అనవసరంగా పుట్టావు అసలుకి. దొరికితే ఇప్పుడు నిన్ను మాత్రం అంత ఈజీగా వదిలిపెట్టరు. అసలు వీళ్ళ లవ్ స్టోరీ ఏందో అసలు వీళ్ళు కూడా ఈ అమ్మాయి వర్షిని గాని ఏం పేరు రాధా, ఆమె పేరు రాధానో రమ్యానో, వీళ్ళు ఎక్కడ దొరికినారు, వాని దగ్గర ఏముందని పాడైపోతున్నారు? లేమన్నా వాళ్ళు ఏమన్నా మొగోళ్ళా, లేకపోతే మిమ్మల్ని గుసబెట్టి సాదేటోళ్ళా, లేకపోతే ఇంకేమన్నా అసలు ఏం ఆకర్షితులైపోతున్నారు అనేది నా డౌట్ ఇప్పటిదాకా. పైగా పెళ్లిళ్ళు పేరంటాలు ఇవొకటి. అసలు వాడు ఏంది, వాడి బ్యాక్గ్రౌండ్ ఏంది, వాడు ఎంత వరస్ట్ ఫెలో, వాడి నోటి నుంచి ఎన్ని బూతులు వస్తున్నాయి, వాడు ఏం మాట్లాడుతున్నా అనేది మాత్రం క్లారిటీ తీసుకోవట్లేరు ఎవరు. ఈ అమ్మాయి వర్షిని మాట్లాడే కాల్ రికార్డింగ్లు చూస్తున్నావు, నువ్వు రావాలి, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతా అంటది. అమ్మా గుండె నొప్పి లేస్తుంది నాకైతే ఇవన్నీ విన్నప్పుడు. ఇదెక్కడి లవర్లు, ఇదెక్కడ పైశాచికత్వం, అసలు వీడెవడరా నాయనా నాకు అర్థం కావట్లేదు. ముందు బట్టలు వేసుకోకుండా బయటకు వెళ్ళినప్పుడే వీడు సిగ్గు శరం మానం మర్యాద అన్ని వదిలేసి తిరుగుతున్నాడని అర్థం చేసుకోవాలి మనం. ఇంకా వీడి కోసం ఈ టైం వేస్ట్ పనులన్నీ. ఫస్ట్ వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆమెకి కాలభైరవ ఫోటో అది విగ్రహం ఇచ్చేసి నేను ఇందులోనే ఉంటాను, దీన్ని పూజించు, నేను నీతో ఉన్నట్టే నీతోడే ఉంటానంట. చెవులో మంచిగా పువ్వు పెట్టేసిండు వచ్చిండు. ఇప్పుడు వర్షినితో లట్కాయించిండు హనీమూన్ కి. ఇంకా నయ్యో అన్నిటికీ ఎక్కడ పడితే అక్కడ కార్లలో లైవ్లు పెడుతుంటారు. ఇంకా వాళ్ళతో హనీమూన్లు చేసుకుంటా లైవ్లు పెట్టలేదు, బతికిపోయాం. గట్టిగుండే కాబట్టి ఇప్పటిదాకా వీళ్ళు చేసే అరాచకాలన్నీ చూసుకుంటా భరించాల్సి వస్తుంది. నీ సొంత లాభం కోసం ఎంతమంది అమ్మాయిలనైనా వాడతావు, ఎంతమంది అమ్మాయిల జీవితాలనైనా రోడ్డు మీద వేస్తావు, నువ్వు ఎట్లాంటి దేవుళ్ళనైనా అడ్డం పెట్టుకుంటావు, నీకు అసలు మంత్రాలు వచ్చా? నీకు అసలు ఏమీ రాదు, అక్షరం ముక్క రాదు, నోటి నిండా పచ్చి బూతులు తప్పితే నీకు అక్షరం ముక్క రాదు, నీకు అసలు ఏమీ రాదు. మరి ఆ లక్షల లక్షలు ఫండ్ ఇచ్చేటోళ్ళని అనాలో, లేదంటే నీ వెనకాలన్న పొలిటికల్ లీడర్లను అనాలో, లేదంటే నీ అమ్మటి వాడే ఈ అందమైన అమ్మాయిలు, నువ్వు ఒక అందగాడివి, నువ్వు ఒక హీరోయిన్వి, నువ్వు ఒక హీరోవి, వీళ్ళిద్దరు ఒక హీరోయిన్లు. ఆ వర్షిణి అనే అమ్మాయి ఎందుకు ఈయన వెనక పడుతున్నాడో నాకు అర్థం కావట్లేదు. అసలు ఇదేం ప్రేమలు నాయనా, నేను గొప్ప గొప్ప ప్రేమలు గొప్ప గొప్ప ప్రేమలు విన్నాను కానీ ఇవేందో నాకు అర్థం కావట్లేదు. ఇట్లాంటి వాళ్ళని, ఇట్లాంటి సనాతన ధర్మమనో, లేదంటే హిందూ ధర్మమనో, లేదంటే అమ్మాయిలని ఇలా పూటకొకటి, లేదంటే నెలకొకటి, వారానికొకటి, ఏరియాకొకటి చేసుకునేటోళ్ళని బట్టలు ఊడదీసి చెప్పుతోని కొట్టాలి. లిటరల్ గా చెప్తున్నా, ఇప్పుడు నువ్వు దొరికినావంటే నీ మొత్తం శిగ మొత్తం పీకేసి, పళ్ళు పీకేసి, ఇప్పటిదాకా నీకు మర్యాద ఇచ్చినారు ఎందుకు అనుకుంటున్నావు? నువ్వు ఒక అఘోరి మాతవని, లేదంటే నువ్వు ఏదో శక్తి ఉంది వేరే వాళ్ళకి విద్య నేర్పిస్తావనో, లేకపోతే ఇంకొకటి దేన్నో కాపాడుతావనో, ఒక నువ్వు వేసుకునే ఆ పూసలకి, ఆ రుద్రాక్ష మాలలకి, నువ్వు ధరించే ఆ బొట్టుకు మాత్రమే కొంచెం ఏమైనా రెస్పెక్ట్ ఇచ్చి ఆపినారు. ఇప్పుడు కానీ నువ్వు దొరికినావు అనుకో, నేను కుక్కను కొట్టినట్టు కొడతారు, ఇది కన్ఫర్మ్. నువ్వు ఏడున్నావు మరి, దేశ సంచారి అయిపోయినావు, ఎవ్వరికి దొరకకుండా ఎక్కడెక్కడో తిరుక్కుంటా. మరి నువ్వు మంచిగా చేసినట్టయితే రావచ్చు కదా మీడియాలకి, పిరికి పందాలకి ఎక్కడెక్కడో ఉండి లైవ్ లో ఎందుకు పెడుతున్నావు నువ్వు? ఇయ్యాల వచ్చిన ఈవిడ ఫస్ట్ వైఫ్ అంట. ఈవిడ ఏమంటది, ఇది జరిగింది, గుళ్ళో పసుపు తాడు కట్టేశాడు, ఫోటోలు ఆయన ఫోన్ లో ఉన్నాయి, 2 రికార్డింగ్లు ఏవో బయట పెట్టింది, రేపు ఎల్లుండి అట్లా ఏవేవో బయట పెడుతుందంట. మరి ఈమె లాయర్ అంట, లాయర్ అసిస్టెంట్ అంట, ఈమె ట్రైనింగ్ లో ఉందంట. ఈమెకెట్లా బుద్ధి లేదో నాకు అర్థమైతలేదు. వాని దగ్గర ఏం పాడైందే నాయన, ఇట్లా వయసు వస్తున్నారు. పోనీ ఆమె ఏమైనా మాట్లాడుతుందా? మా క్వశ్చన్స్ క్లారిటీ చెయ్యమ్మా, మేము జనాలకి క్లారిటీ ఇవ్వాలి, మేమేం మాట్లాడాలంటే మీడియాకు దండం అని చెప్పేసి పెట్టి లేచి వెళ్ళిపోతుంది ఆమె. ఏంది ఎవరితో ఆటలాడుతున్నారు, ఎవరు నేరిపప్పాలు చేస్తున్నారో కూడా నాకు క్లారిటీ వస్తలేదు. లేకపోతే దీనివల్ల సమాజానికి మళ్ళీ అమ్మాయి అంటది ఏ అమ్మాయికి ఇలా జరగకూడదు అని చెప్పేసి. ఫస్ట్ ఈమెనే కాంటాక్ట్ అయిందంట. సరే ఎవరో ఒకరు హిందూ తత్వంలో ఉన్నారు కాబట్టి కాంటాక్ట్ అయినారు, అయిపోయింది. ఆమెను పెళ్లి చేసుకోమని చెప్పిరా నీకు? ఇంకా ఎన్ని రోజులు నీ అరాచకాలు, నీ అరాచకాలకు అడ్డుగీత పడ్డదిలే గాని నీకు ఆల్రెడీ ఒక అంచి గజ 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 వణుకుతున్నాలే, అక్కడ ఎక్కడున్నావో తెలియదు. మరి తొందరలోనే వస్తావు. నీ పని కూడా ఎప్పుడు కూడా పాపం చేసినోనికి పాపం పాపం లెక్కనే చెల్లుతుంది కాబట్టి నీ కర్మ అనేది నీకు ఖచ్చితంగా రిపీట్ అవుతుంది ఏదో ఒక రోజు. రిపీట్ అయిన రోజు నువ్వు భూస్థాపితం అయిపోవాలి. ఎందుకంటే దేవుణ్ణి అడ్డు పెట్టుకొని, అఘోరి మాతను అడ్డు పెట్టుకోనో, లేకపోతే అమ్మాయిలను అడ్డు పెట్టుకోనో, ఒరే నీ మీద నాకు విరక్తి ఎప్పుడు వచ్చేసిందంటే పోలీస్ వాళ్ళని పట్టుకొని, పోలీస్ అన్ని వాళ్ళని పట్టుకొని పిచ్చి పిచ్చిగా ఇష్టం వచ్చినట్టు ఎర్రి అని అంటే పెద్ద పెద్ద పదాలు వాడినప్పుడే, అసలు నువ్వు ఫస్ట్ డేనే బట్టలు లేనప్పుడే మా అందరికి క్లారిటీ వచ్చిందిరా. నువ్వే అదో గొప్ప ఇదో గొప్ప అనుకుంటా తిరిగి సంకలు గుద్దుకుంటా తిరిగినావు తప్పితే ఆ సంకలు వెనకకు పెట్టి ఇరిసేస్తారు ఇప్పుడు జనాలు. నువ్వు రా బయట ఎక్కడ తిరుగుతున్నావో రా, బయట నుంచి రా, లోపలికి రా. ఇప్పుడు ఈ అమ్మాయి నీ మీద లీగల్ గా హైకోర్టు వరకు వెళ్తుంది, మరి ఇది ఎక్కడ వరకు వెళ్తుందో చూద్దాం. మరి వర్షిణి అమ్మ ఉన్నావా అమ్మ? తింటున్నావా అమ్మ?
ఏదో చెప్తుంది లైవ్ లో, నేనన్నా కొంచెం కొంచెం తిన్నాను కానీ అమ్మ అసలే తినలేదంట. అమ్మ అంటది, మళ్ళీ ఫీలింగ్స్ అంటది, మళ్ళీ అఘోర అంటది, కలిసి పడుకుంటున్నాం అంటది. అరే ఎంత రోతరా ఇది అసలు సమాజానికి, ఏందిరా నాయన అసలు. బే పోనీ వీళ్ళిద్దరు అటు ఇటుగా అనోళ్ళంటే అది కూడా కాదు. మళ్ళీ ఈయన ముందల ఈయనకి చెస్ట్, మళ్ళీ దాని మీద ఒక కవర్ అప్. అరే సిగ్గిశరం ఉందారా నీకేమన్నా? అఘోరి అని పేరు పెట్టుకున్నావు, అసలు సోకుల మీద ఉంటదా అఘోరీలకి? అసలు అఘోరీలు జనాలలోనే తిరగరు, నువ్వు వచ్చి తిరిగినావు అంటేనే నిన్ను అర్థం చేసుకోవాలి నువ్వు ఏ పాటికి ఏం చేస్తున్నావు అని. ఇంకొక వారం రోజులు అంతే, ఆ వర్షిని కూడా బయటికి వచ్చి నువ్వేమేం చేసినావు, నువ్వు చేసిన అరాచకాలు ఏందని బయట పెట్టకపోతే చూడు చెప్తా, గుర్తుపెట్టుకో నీ పని ఏమైతుందో. ఒక ఆమె వచ్చింది, ఇంకొక ఆమెను ఆల్రెడీ ప్రేమలు దోమలని ఒకటే లైవ్లల్లా లవ్ సింబల్స్, కిస్సులు, ముద్దులు, హగ్గులు, ఆడియో లీకులు, అతుక్కొని దిగిన ఫోటోలు ఉన్నాయి. ఇంకొక వారం ఆగు, నీ బతికేమైతుందో క్లారిటీ ఇస్తారు. ఎందుకంటే నీ మీద ఇప్పటిదాకా ఫోకస్ చేసిన వాళ్ళు ఎవ్వరు లేరు, ఇప్పటి నుంచి ఇవాళ నుంచి ఫోకస్ అవుతావు. ఎందుకంటే నీ వల్ల ఒక అమ్మాయి అన్యాయం అయింది కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఫోకస్ అయినావు. ఇంకొక అమ్మాయికి జరగకుండా నువ్వు నెక్స్ట్ టైం ఇలాంటి చెత్త చండాలను చెయ్యకుండా ఆడోళ్ళని, నువ్వు ఒక ఆడోడు అయ్యుండి ఇంకొక ఆడదాన్ని ఇట్లా పెళ్లి చేసుకుంటున్నావు. నీకు కామ కోరికలు ఉన్నాయా? నీకు ఇంకా ఏం పూజలు వచ్చు? నీకేం భక్తిలో ఉంటావు? ఇంకా ఏం దేవునికి ఏం చేస్తావు? నీ పని అయిపోయింది. వారం రోజులు అంతే లెక్క పెట్టుకో. వారమే వారం రోజులు ఎక్కడున్నావో ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టకపోతే చూడు, ఫైనల్ గా నువ్వే డిసైడ్ అవ్వు అసలు ఎవరికేం చేసినావు అని. వచ్చి తప్పు ఒప్పుకుంటావా, ఎవరికేం న్యాయం చేస్తావా చెయ్యి. లేదు అని అంటే ఇంకా నువ్వు అఘోరి బట్టలు వేసుకొని తిరగకు ఇంకోసారి మా ముందల. ఆ పూసలు గీసలు, ఆ కార్కి దేవుడు ఫోటోలు అవన్నీ ఇమీడియట్ గా తీసేయి. ఎక్కడ దొరికితే అక్కడ నిన్ను మాత్రం కుక్కను కొట్టినట్టు కొట్టడం అయితే ఖాయం, గుర్తుపెట్టుకో.